Siddipet జిల్లా దుబ్బాక మున్సిపల్ పరిధిలోని దుబ్బాకతో పాటు దుంపలపల్లి, చేర్వాపూర్ వార్డులలో క్రిస్మస్ పర్వదినాన్ని క్రిస్టియన్ సోదరులు ఘనంగా నిర్వహించారు. దుబ్బాకలో హార్వెస్ట్ మినిస్ట్రీ గ్రేస్ గ్రాస్ పాడ్ చర్చిలో పాస్టర్ పరశురాములు, సమాధాన గృహంలో పాస్టర్ కిరణ్ రెడ్డి, దుబ్బాక న్యూ కల్వరి చర్చిలో సంఘం కావరి రెవరెండ్ రాజరత్నం క్రీస్తు సువార్తను భక్తులకు తెలియజేశారు. ఈ సందర్భంగా పాస్టర్ రెవరెండ్ రాజరత్నం మాట్లాడుతూ యేసుక్రీస్తు పాపులను ప్రేమించి పాపాలను ద్వేషించి వారిని నరకం నుండి తప్పించి పరలోకంలో స్వర్గానికి పంపించడానికి వచ్చిన ప్రభువు అన్నారు. క్రీస్తు సర్వసంపద కలిగినట్టి దేవుడని అన్నారు. యేసుక్రీస్తు 2000 సంవత్సరాల క్రితం భూమిపైకి వచ్చి పాపులను పాపాల నుంచి రక్షించి స్వర్గం వైపు నడిపించిన దేవుడని చెప్పారు. అందుకే ప్రపంచం మొత్తం క్రీస్తు అడుగుజాడల్లో పయనించి మోక్షం పొందుతుందన్నారు. దుబ్బాకలో న్యూ కల్వరి చర్చ్ గత 30 సంవత్సరాల క్రితం నుండి సువార్తను అందిస్తుందని, దుబ్బాకలోని భక్తులే కాక పక్క మండలాలైన గంభీరావుపేట, ముస్తాబాద్, మిరుదొడ్డి, భూంపల్లి ప్రాంతాల నుండి భక్తులు ఇందుకోసం వస్తుంటారన్నారు. కార్యక్రమంలో సంఘం బాధ్యులు నరసింహులు, చంద్రయ్యతో పాటు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
క్రిస్మస్ ప్రోగ్రాంను మరి ఘనంగా ఈ దుబ్బాక పట్టణంలో ఈ మరి పోస్ట్ ఆఫీస్ దగ్గర ఉన్నటువంటి చర్చిలో ప్రార్థనలు కొనసాగుతూ ఉంటున్నాయి. 40 రోజులుగా ఉపవాస కూడికలు జరిగి ఈ దినాన దేవుని యొక్క జన్మదినాన్ని జరుపుకుంటూ ఈ చుట్టూ దుబ్బాక మండలకు చుట్టూ ఉన్నటువంటి గ్రామ ప్రజలందరూ భయ భక్తులతోని శ్రద్ధాశక్తులతో వచ్చి దేవుణ్ణి ఆరాధిస్తూ ఉంటున్నారు. మొదటిగా దుబ్బాక తాలూకాలోనే మరి ప్రథమంగా ప్రారంభించబడినటువంటి ఈ చర్చి దుబ్బాక పోస్ట్ ఆఫీసు నీళ్ళ ట్యాంక్ దగ్గర ఈ 30 సంవత్సరాల క్రితం ఇక్కడ ప్రారంభించబడింది. తర్వాత ఈ చుట్టూ గ్రామాలు కాకుండా మరి వివిధ రకాల కొత్తపల్లి వరకు గంభీరావుపేట మండల్, తర్వాత ముస్తాబాద్ మండల్, తర్వాత ఈ పక్కన మిడిదొడ్డి మండల్, ఈ చుట్టూ ప్రదేశాల్లో సువార్త ప్రకటించబడింది. అనేకులు దేవుని దగ్గరికి వచ్చారు. కనుక మరి ఈ రక్షకుడు పాపులను రక్షించడానికి భూమి మీదకి దిగి వచ్చిన దేవుడు అని అనేక గ్రంథాలు తెలియజేస్తూ ఉంటున్నాయి.